ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా ఎటువంటి ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్ వచ్చినా సరే తప్పకుండా మీకు అందించేందుకు మన యొక్క ఛానల్ ద్వారా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి OTPR రిజిస్ట్రేషన్లో ఏమైనా సరే తప్పులు కనుక దొరికినట్లయితే మళ్ళీ వీటిని మార్పు అనేది చేసుకునేందుకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. గవర్నమెంట్ మనకు ఒకసారి ఈ యొక్క తప్పు కనుక దొరికినట్లయితే మనం ఫ్రీగానే ఈ యొక్క OTPRలో ఉన్న మిస్టేక్స్ని కరెక్షన్ చేసుకోవచ్చు. అయితే మనకు ఒకటి కన్నా మనకు ఫస్ట్ టైం తప్పుల్ని మనం కరెక్ట్గా ఎడిట్ అనేది చేసుకోకుండా మనకి ఇంకొకసారి కనుక అవకాశం ఉంటే బాగుండు అని చెప్పి అనిపిస్తుంది కదా, ఇటువంటి అవకాశం మళ్ళీ మనకు రావడం జరిగింది. 100 రూపీస్ కనుక పే చేసినట్లయితే మనం ఈ యొక్క తప్పులను కరెక్షన్ చేసుకునేందుకు మరొక అవకాశం అయితే లభిస్తుంది. ఈ విధంగా మనకు ఎన్నిసార్లు తప్పులు దొరికినా సరే ఈ యొక్క OTPR రిజిస్ట్రేషన్లో ఉన్న మిస్టేక్స్ని కరెక్షన్ చేసుకునేందుకు 100 రూపీస్గా మనం పే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క మిస్టేక్స్ని కరెక్షన్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, చాలామంది కూడా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళడం కానీ, లేదంటే మీ సేవస్లో కానీ, లేదంటే తమంతట తాము సొంతగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది సబ్మిషన్ అనేది చేస్తూ ఉంటారు. కొన్ని మిస్టేక్స్ అనేది దొల్లడం వల్ల అందువల్ల చాలా టెన్షన్ అయితే అవుతుంటారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా వీరు మళ్ళీ అవకాశం అయితే ఇచ్చారు. మొదటిసారిగా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు ఫ్రీగానే వీరు అందించడం జరుగుతుంది. కానీ మీరు మళ్ళీ మళ్ళీ మిస్టేక్స్ కనుక చేసినట్లయితే 100 రూపీస్గా మనం పే చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క మార్పు అనేది చేసుకునేందుకు అవకాశం అనేది రావడం జరిగిందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. మీరు కూడా మార్పు అనేది చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా OTPR details అనేది మార్పు అనేది చేసుకోవచ్చు. ఓకేనా? Thank you, thanks for watching this video.